చంద్రబాబు నాయుడు గారు నిన్న ఢిల్లీ వెళ్ళి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని అర్ధరాత్రి అప్పుడు కలిస్తే 11:30 తర్వాత వెళ్ళి 12:15కు బయటకు వస్తే, ఆయన కలవక ముందే అమిత్ షా గారిని ఢిల్లీకి చంద్రబాబు గారు వెళ్ళినప్పుడే కొందరు వాళ్ళ క్రియేటివిటీ అంతా ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ యోగా చేసేకి వంగితే ఫోటోలు, అమిత్ షా గారి కాళ్ళు మొక్కుతున్నారని చెప్పి ఒక ఫోటోలు రిలీజ్ చేశారు. అండ్ నరేంద్ర మోదీ గారు మెట్రోలో కూర్చోంటే ఎదురుగా చంద్రబాబు ఇట్లా చేతులు ఇట్లా పెట్టుకొని ఒక అటెన్షన్తో నిలబడ్డటువంటి ఆ ఫోటోలు కూడా ఫుల్గా సర్క్యులేట్ అయ్యాయి. మీకు గుర్తుందా, నిన్న మనం ఈ ఫోటోల గురించి మాట్లాడుకునే క్రమంలో ఇది ఫేకు, నిజం కాదు అని చెప్పి మనం క్లియర్ కట్గా చెప్పాం. అండ్ మీరు కనుక చెప్పి చూస్తే ఆ థంబ్నైల్స్ కూడా హెడ్డింగ్ మీద కూడా చంద్రబాబు నాయుడు గారు అలా వంగి కాళ్ళు మొక్కి అటువంటి ఫోటో కూడా పెట్టలేదు. మనం కేవలం అమిత్ షా గారి ఫోటో మాత్రమే పెట్టాం, అట్లా ఫోటో కూడా పెట్టలే. ఎందుకంటే not fair. ఇప్పుడు ఆ ఫోటో అయినా కనుక మళ్ళీ తీసుకొని మన ఛానల్ పేరు మీద మళ్ళీ ఏదో ఒకటి కానివ్వండి, నాకు అట్లా ఒక ఫేక్ ఫోటోని నాకు సర్క్యులేట్ చేయడం అనేది నా మనసుకు అంగీకరించలేదు. అండ్ ఏ ఒక్కరిని కూడా ఇన్సల్ట్ చేసే విధంగా మనం ఎప్పుడూ ప్రవర్తించాం, మన విధానం అది కాదు. నిజమేంటి, అబద్ధమేంటి, ఎవరు మంచి ఎవరు చెడు, ఎవరు ఆలోచన మంచిది ఎవరు ఆలోచన కాదు, ఎవరి వల్ల ఇంటికి ఊరికి జనానికి రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఎవరి వల్ల జరగదు, ఇటువంటివన్నీ చర్చించడం వరకే మన పని. మనము ఒక సోషల్ మీడియా ఒక యూట్యూబ్ ఛానల్గా మనమే ఇంత పద్ధతిగా ఉంటే చంద్రబాబు నాయుడు గారి సొంత ఛానల్ అని చెప్పుకునే వారాంత పలుకుల పత్రికలు బ్యానర్ హెడ్డింగ్స్ అండి, ఫ్రంట్ పేజీ పైన ఈ ఫోటోలు వేసేసారు. చంద్రబాబు గారు అమిత్ షా గారి కాళ్ళు మొక్కుతూ ఉంటే ఆ ఫోటో వేసి, ఆ ఫోటో పక్కన చంద్రబాబు గారు యోగా చేస్తున్న ఫోటో పెట్టి కింద ఇది ఫేక్ బతుకులు అని చెప్పి కింద ఏదో హెడ్డింగ్. మరో పక్క చంద్రబాబు గారు ఇట్లా ఏదో అటెన్షన్గా నరేంద్ర మోదీ పక్కన నిలబడ్డ ఫోటో పైన వేసేశారు, పక్క నరేంద్ర మోదీ ఒరిజినల్ ఆ మెట్రోలో ఫోటో వేశారు, కింద ఫేక్ బతుకు అని. ఏదైనా ఇది నిజం ఇది అబద్ధం అని చెప్పాలి అంటే ఆ సోషల్ మీడియా ఉంది, వాళ్ళు చూసుకుంటారు. ఒక పత్రిక, దినపత్రిక పైన ఫ్రంట్ పేజీలోనే చంద్రబాబు అమిత్ షా కాళ్ళు మొక్కుతున్న ఫోటోను ప్రచురించింది అంటే నాకు తెలిసి చంద్రబాబు గారి వ్యతిరేక పత్రిక ఏదైతే ఉంటుందో సాక్షి కూడా ఈ ఫోటో వేసి ఇది ఫేక్ అని చెప్పి రాయలే మామూలుగైనా. మరి వీళ్ళు చంద్రబాబు కాళ్ళు మొక్కే ఫోటో వేసేసి అందరికీ పంపించేశారు, ఒక ఈ పేపర్ ఈరోజు అయిపోయింది, రేపు ఇది మళ్ళీ ఎక్కడికైనా కనుక శనిక్కాయల పొట్లాలు కట్టేకి, శనిక్కాయలు అంటే తెలుసు కదా పల్లీలు, శనిక్కాయల పొట్లాలు కట్టేకి, బొరుగులు పొట్లాలు కట్టేకి, కారాలు పొట్లాలు కట్టేకి ఉపయోగిస్తారు. వాటి ఇట్లా చించుతాడు పొట్లం, ఇట్లా చించుతాడు, ఇట్లా చించి కింద ఫేక్ బతుకు వీడు రాసిన మ్యాటర్ అంతా పోయేసి ఆ చంద్రబాబు కాళ్ళు మొక్కే ఫోటో ఒకటి ఉందనుకో, వాడు ఏం చేయాలి చూసినాడు, అరే తెలుగుదేశం పత్రికే రాసింది నిజంగానే చంద్రబాబు అమిత్ షా కాళ్ళు మొక్కినట్టున్నాడు అరే తెలుగుదేశం పత్రిక ఫోటోలు వేసింది, నరేంద్ర మోదీ గారి ముందు చంద్రబాబు నిజంగానే అటెన్షన్గా నిలబడుతున్నాడని చెప్పి అనుకోరా? ఎంత దారుణంగా నిజంగానే చంద్రబాబు గారిని వీళ్ళు నిజంగా రక్షిస్తున్నారో శిక్షిస్తున్నారో అర్థం కాదు. అదేదో సినిమాలో, ఏ సినిమా, అమ్మఒడి అనే సినిమాలో అదే జ్యోతిక మూవీ ఉంది కదా, ఇంతకుముందు తమిళ్లో రిలీజ్ అయింది, అది ఇప్పుడు రీమేక్గా వస్తూ ఉంది కదా, పేరు అమ్మఒడి అని పెట్టారు. ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఆ సచ్చినోళ్ళు ఆ సన్నాసుల ఐడియాలతోనే మన బతుకులు ఇటు వరకు వచ్చి ఆగినాయని చెప్పి. ఇలా జర్నలిజంతో చంద్రబాబు పరువు మరింత తీసినారు వీళ్ళు. చంద్రబాబుని ఖండించినట్లుందా, ఆ కాలు మొక్కిన ఫోటోలు పెట్టి మరింతగా పరువు తీసినట్లుందా? మనలాంటి వాళ్ళమే ఎంత బ్యాలెన్సింగ్గా ఉంటాం. మనలాంటి వాళ్ళమంటే వీళ్ళ విలువలు, సిద్ధాంతాలు, విశ్వసనీయత, నిజం, న్యాయం, ఇటువంటి విషయాలు వీళ్ళు మనకు సరిజోడి, ఆ పుట్టగోసి సరిజోడి. కానీ నేను అంటున్నది పరిధి గురించి అంటున్నా. పరిధి మనలాంటి వాళ్ళ సెన్స్ పరిధి గురించి. మన పరిధి చిన్నదైనా ఎంత బ్యాలెన్స్డ్గా పద్ధతిగా ఉంటాం. ఇద్దరే కానివ్వండి, మన పరిధి ఇద్దరే కానివ్వండి, అయినా కూడా ఇలాగే ఉండాలన్నది మన విధానం. మరి వాళ్ళు అంత పెద్ద పత్రికని, అంత పెద్ద వందల కోట్ల రూపాయలు చంద్రబాబును ప్రయోజనం పొంది ఆయన కాళ్ళు మొక్కిన ఫోటోలు బ్యానర్ హెడ్డింగ్ పెట్టారంటే, వరని పాసుగుల బ్యానర్ హెడ్డింగ్ పెట్టి ఇది అబద్ధం అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఏమన్నా అర్థం పర్థం ఉందా? అరే.